మరి మొన్నటి రోజున మరి కామత్ పాపారాయుడు గారు మాట్లాడుతూ గౌరవ శాసనసభ్యులు శ్రీ జోగేశ్వరరావు గారి మీద మరి కులాల మీద కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. ఆయన ముఖ్యంగా మరి రెడ్డి కులస్తుల్ని ఎమ్మెల్యే గారు చూడలేకపోతున్నారంటూ మరి ఆయన తీవ్రమైన పదజాలాలతో అనాయకమైన భాషతో ఆయన మాట్లాడటం జరిగింది. అది నేను వీడియోని చూసడం జరిగింది. మరి ఈ రోజున తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉన్న పార్టీ, కష్టపడ్డ వ్యక్తుల్ని పార్టీ కులాల వారీగా చూడదు. దానికి నిదర్శనం నేనే. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో చౌదరి గారి కాడి నుంచి కూడా మరి మేము కష్టపడి పనిచేస్తూ ఉంటే నన్ను అధి అధినాయకత్వం chandrababunaidu గారు గుర్తించి మరి జోగేశ్వరరావు గారిని పిలిచి మరి జోగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నాకు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఇవ్వటం జరిగింది. మరి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఇష్టమే కాకుండా మరి అప్పుడు మా రెడ్డి కులస్తుల నుంచి ఎంతోమంది పెద్దలు, తలదిరిగిన పెద్దలందరూ నాకు ఫోన్ చేసి అసలు తూర్పుగోదావరి జిల్లాలో, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో రెడ్లకి గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఇవ్వటం అన్నది ఒక అభూత కల్పన. అది తెలుగుదేశం పార్టీలో, అంటే తెలుగుదేశం పార్టీ మేము అందరం ఒక సామాజికంగా ఒక కులానికి ఏర్పడిందేమో అనుకునేవాళ్ళం కాదు. ఇక్కడ కేవలం కులం కాదు, నాయకులు పనితీరును బట్టి ఇవ్వటం జరుగుద్దని చెప్పి ఆ రోజున అందరూ కూడా నన్ను మెచ్చుకోవటం, మరి మా కులంలో ఉన్న పెద్దలందరూ ఫోన్ చేసి మరి ఒక అద్భుతం సృష్టించావు, నీ ముందు నీ వెనక కూడా మరలా ఎవరో కూడా, అంటే వాళ్ళ అవతల వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, మా పార్టీలో కూడా ఎప్పుడూ కూడా నీకు ఎవరో కూడా ఎప్పుడూ కూడా రారు అని చెప్పి నన్ను అభినందించడం జరిగింది. అలాగే ఒక ప్లేడర్లో మరి ఎంతోమంది అభినందించడమే కాకుండా చేయడం జరిగింది. అదే కాకుండా మరలా నాకు అక్కడితో వదిలేయకుండా మరి రాష్ట్ర గ్రంథాలయ పరిషత్తు మెంబర్షిప్ కూడా చైర్మన్ హోదాలో ఒక మళ్ళీ రాష్ట్ర గ్రంథాలయ మెంబర్షిప్ హోదా కూడా ఇవ్వటం జరిగింది. రాష్ట్ర పరిషత్తులో మరి నాకు ఒక నెంబర్ నేను జిల్లా తరపున చైర్మన్గా ఉంటూ మరి ఉండటం జరిగింది. మరి రెడ్లకి అంత సహకారం చేయడం జరిగింది. అదే కాకుండా మరి జోగేశ్వరరావు గారు, మరి నాకు పదవి ఉంది, నాకు పదవి ఉంది, రెండు పదవులు ఉన్నాయి. ఉన్నప్పటికీ కూడా నా మేనమామ పౌల్ట్రీ రంగంలో ఎంతో విఖ్యాత పడాల సుబ్బారెడ్డి గారి గురించి కూడా ఆయన మాట్లాడటం జరిగింది. ఆయనకి మేనమామ, నాకు మేనమామ. మరి ఆయన పౌల్ట్రీ రంగంలో ఎంతో ఖ్యాతి గడించడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని పార్టీకి ఆయన చాలా ఎనలేని సేవలు, ఎప్పుడు పార్టీ మీటింగ్ పెట్టినా కూడా ఆయన పార్టీలో పాల్గొనటం, మరి ఆయన ఆయన చేస్తున్న సేవలకి మరి వెంకటేశ్వర వెటనరీ యూనివర్సిటీలో మరి ఆయనకి డైరెక్టర్ పదవి జోగేశ్వరరావు గారు వేయించడం జరిగింది. అంటే ఇక్కడ క్యాస్ట్ని చూసి వ్యక్తి జోగేశ్వరరావు గారు కాదు. ఎందుకంటే కష్టపడి పనిచేసే నాయకుల్ని ఎదర అంటే ఇక్కడ కులాలని ఎదర తీసుకొచ్చి కుల రాజకీయం చేయాలని చెప్పి చూస్తాం చాలా శుద్ధ పొరపాటు. ఎవరో మీరు ఎవరి నాయకులు మెప్పు కోసం మరి కులాలు ఎత్తుకుని కులాల గురించి విభజించడం, ఎందుకంటే ఒక గౌరవప్రదంగా ఇప్పుడు జోగేశ్వరరావు గారు వచ్చాకనే అర్తమూరు గ్రామం ఎంతో అభివృద్ధి చెందింది. మరి అర్తమూరు గ్రామం అభివృద్ధి చెందిందంటే మరి జోగేశ్వరరావు గారు, మరి ఆయా chandrababunaidu గారు మరి ముఖ్యమంత్రి గారు రావటం, మరి అలాగే తర్వాత మరి పనిచేసే నాయకుడు మనకి ఇక్కడ జోగేశ్వరరావు గారు ఎమ్మెల్యే గారు రావటం, మరి ఎంతసేపు కూడా ఆయన పని చేసుకుంటూ మరి సంక్షేమం డెవలప్మెంట్ రెండు కూడా మరి ముందుకు తీసుకెళ్ళటం జరిగింది. మరి ఈ రోజున మనం ఒకసారి మనం అంటే నా నా అర్తమూరు గురించే కాదు మనం మాట్లాడుకోవాల్సి వస్తే మీ విలేకరులందరికీ తెలుసు. ఈ రోజున ఆయన మొన్న ఒకసారి అంగరు నేను అప్పుడు కూడా చెప్పడం జరిగింది, జోగేశ్వరరావు గారు ఖండించాడు. అంగర్లో ఆయన మాట్లాడుతూ నా మీద పదహారు కేసులు పెట్టారని చెప్పి పాపారాయుడు గారు అనటం జరిగింది. నిజంగా పదహారు కేసులు ఎమ్మెల్యే గారు పెట్టాడు, ఎందుకు పెట్టాడని చెప్పి నేను ఆయన ఎమ్మెల్యే గారిని అడిగితే ఆయన ఆ రోజునే మరి అన్ని పోలీస్ స్టేషన్లకి కూడా లెటర్లు పెట్టి మరి తెలుసుకోవడం జరిగింది. పాపారాయుడు గారి మీద ఆయన గుమస్తా ఎవరైతే ఆయన గుమస్తాకి లావాదేవీల్లో దెబ్బలాడుకుని ఆయన కొట్టి బంధించి నిర్బంధించి వాళ్ళ మర్డర్ చేస్తున్న వాళ్ళు పెట్టిన కేసు ఒక్కటి తప్ప మరి ఇక్కడ ఇక్కడ ఎక్కడా కూడా కేసులు లేవు. అంటే వీళ్ళ కేసులు లేకుండా అంటే ఎందుకంటే మొన్న కూడా ఇది జరిగింది, ఎమ్మెల్యే గారు వెళ్తుంటే నా మీద పదహారు కేసులు ఎట్టించామని చెప్పని. ఇప్పుడు మనం ధర్నాలు ధర్నాలు చేస్తూ ఉంటాం, వాళ్ళ కేసు అంటూ ప్రార్థన మన మీద ఏం కేసులు పెట్టరాళ్ళు, ఎందుకంటే అటువంటి కేసులు కూడా ఏమీ లేవు. క్లీన్ షీట్గా ఒకే కేసు ఉందని చెప్పి మరి స్టేషన్ నుంచి మనకు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని అంటే ఇప్పుడు ఎప్పుడు కూడా చాలా సామ్యుడు మన జోగేశ్వరరావు గారు. మరి ఇటువంటి సామ్యుడైన వ్యక్తిని మరి అసభ్య పదజాలతలతో అనగోడిన మాటలతో అంటూ మరి రకరకాలుగా ఎవరి మెప్పో పొందాలని చెప్పి నువ్వు ఈయన తిట్టి పదవులు సంపాదించాలనుకుంటున్నావేమో తప్ప, ఎందుకంటే పదమూడు సంవత్సరాలు నువ్వు ఆ పార్టీకి గుడి సేకరణ చేసినా ఇంకొక ఇరవై సేకరణ సంవత్సరాలు చేసినా కూడా నిన్న ఆ పార్టీ గుర్తించదు. ఎందుకంటే అక్కడ వేరే నాయకులు ఉన్నారు, వాళ్ళు తయారయ్యి ఉన్నారు అక్కడ. నువ్వు ఎందుకంటే మనం మనం ఎంతవరకు ఉండాలి మన కుటుంబం, ఎందుకంటే ముందు మన కుటుంబాన్ని ఆదరించారు, మనం మనం గౌరవం మనం గౌరవం పొందాం ఈ పార్టీ వల్ల, మన కుటుంబం గౌరవం పొందింది. నువ్వు కూడా ఈ పార్టీలోంచి వచ్చిన వ్యక్తివే. మరి అదే రకంగా చూసుకుంటే మనం మీ అందరికీ తెలుసు, ఇవాళ mandapeta లో పోయిన ఐదు సంవత్సరాల్లో గత తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో కులం అన్నది ఎక్కడైనా ఉందా? ఎందుకంటే ఒక ఆఫీసరు మరి ఎలక్షన్ టైంలో కూడా మన సీఏ గారు లక్ష్మీనారాయణ రెడ్డి గారు ఆయన ఆయనే పనిచేశాడు. అలాగే మన మున్సిపల్ కమిషనర్ మరి రెడ్డి రెండోసారి తీసుకొచ్చారు కన్యాకుమారి. మరి రెడ్లు ఆడపడుచు ఆవిడ. మరి ఇక్కడ ఎంతోమంది ఆఫీసర్స్ ఎంతోమంది రెడ్లు నేనే మరి ఇక్కడ అపాయింట్మెంట్ చేయించడం జరిగింది. ఇక్కడ అసలు ఈ నియోజకవర్గంలో కులం అనే ప్రసక్తి లేదు. కులాల మధ్యన కులాలతో కులాలతో మటు రాజకీయం చేయొద్దు. ప్రశాంతమైన mandapeta ను ప్రశాంతంగానే ఉండేవండి. కులాలను రెచ్చగొట్టి కులాలను విభజించొద్దని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ మరి అందరి నాయకులకి కూడా కులాల కింద చూడకుండా మామూలుగా రాజకీయం చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.